So former world number 1 player Srikanth Kidambi ప్రస్తుతం మనతో ఉన్నారు. Hi Srikanth, so about your brand 100 partnership 100 ఎలా ఉంది?
చాలా ఎక్సైటింగ్ ఉందండి. And it's new kind of partnership because అంటే ఇలా ప్లేయర్ బ్రాండ్ పార్ట్నర్షిప్ ఇంతకుముందు అంత జరగలేదు నాకు తెలిసినంత వరకు. సో it is చాలా ఎక్సైటింగ్గా ఉంది. అండ్ డెఫినెట్గా we will see, అంటే ఫ్యూచర్లో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ డెఫినెట్గా వస్తాయి. So we'll just have to wait.
And ఒక హార్డ్ ఇయర్ అనుకోవాలి లాస్ట్ ఇయర్ మీకు, ఎందుకంటే డ్యూ టు ఇంజరీస్ అండ్ కొన్ని మేజర్ టోర్నమెంట్స్ స్కిప్ అయ్యారు. సో ప్యారిస్ ఒలింపిక్స్ కూడా అంటే మరి ఇయర్ ఎట్లా ప్లాన్ చేసుకున్నారు? ఇప్పుడు ప్రజెంట్ ఆడబోయే టోర్నమెంట్స్ గురించి లాస్ట్ ఇయర్ ఓవరాల్గా మీ ఫీలింగ్, అంటే కొన్ని మిస్ అయ్యారు కదా major tournaments.
So obviously కొన్ని మిస్ అయితే అయ్యాయండి, but we will just have to move on అనమాట. సో మనం మన చేతిలో ఉన్నది ఏంటి అంటే మనం జస్ట్ కరెక్ట్గా ప్రాక్టీస్ చేయటం, టోర్నమెంట్స్ కరెక్ట్గా ఆడటం. అది ఏమవుతుంది అనేది మనకు తెలీదు ఆబ్వియస్లీ. సో ఇప్పుడు కూడా ఇయర్ కూడా అదే ఓన్లీ ఫోకస్ ఏంటంటే కష్టపడాలి, హార్డ్ వర్క్ చేయాలి, and then we'll go play tournaments and then let's see what happen.
I think 41 is the current ranking. Yeah, okay. Mostly మరి ఇయర్ ఎండింగ్ కల్లా మళ్ళీ మనం శ్రీకాంత్ని టాప్ 20 బిఫోర్ ఆ టాప్ 10లో చూడొచ్చా?
డెఫినెట్లీ అండి, డెఫినెట్గా ట్రై చేస్తాను. టాప్ 15, టాప్ 20 డెఫినెట్గా ట్రై చేస్తాను. Nobody can guarantee what is going to happen, so we'll just see what happen. But year end లోపల డెఫినెట్గా టాప్ 20 కానీ టాప్ 15 కానీ రావడానికి ట్రై చేస్తాను.
యా, ఓకే. ఫైనల్గా ఇండియన్ బ్యాడ్మింటన్ ప్రెసెంట్ సిచ్యువేషన్ ఎట్లా ఉంది ఓవరాల్గా అప్కమింగ్ ప్లేయర్స్ కానీ మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి? ఓవరాల్గా ఇండియన్ బ్యాడ్మింటన్ సిచ్యువేషన్ ఎట్లా ఉంది?
డెఫినెట్గా చాలామంది ప్లేయర్స్ కరెంట్లీ చాలా బాగా ఆడుతున్నారు. సో అండ్ అక్రాస్ ఈవెంట్స్ బాగా ఆడుతున్నారు. సో it's just that మనకి ఇప్పుడు I feel మనకి ఆపర్చునిటీస్ ఉన్నాయి, మనం జస్ట్ కరెక్ట్గా యూస్ చేసుకోవాలి అంతే.
Yeah, thank you very much and all the best. So ఈ ఎండింగ్ కల్లా టాప్ 15 are top 20 ranking తెచ్చుకోవడానికి, ర్యాంకింగ్లో ఎంటర్ అవ్వడానికి ట్రై చేస్తానని చెప్పేసి శ్రీకాంత్ కిదాంబి చెప్తున్నారు. కెమెరా భానుతో నరేష్, డయల్ న్యూస్, హైదరాబాద్.